హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మన AMMAMMA SALAHALU AMMA SUCHANALUకి స్వాగతం. నా పేరు మాధవి. ఈరోజు నేను మీకు 3-4 నెలల పాటు నిలవ ఉండే లెమన్ జ్యూస్ని చేసి చూపించబోతున్నాను. వచ్చేది వేసవికాలం కాబట్టి ఒంటిలో ఉన్న వేడిని తగ్గించి ఈ జ్యూస్ ఎంతో చలవ చేస్తుంది. ఈ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇదేంటి వీడియో చూపిస్తానని చెప్పి ఇదేదో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము వీడియో షూట్ చేస్తున్నప్పుడు ఇతను మా ఇంటికి గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చాడనమాట. ఏంటి మేడం నిమ్మకాయ షర్బత్ వీడియో చేస్తున్నారా అని అడిగాడు. అడిగిన తర్వాత అవునమ్మా అని చెప్పాను. అయితే నాకు కూడా కొంచెం రుచి చూపించండి మేడం, నేను రుచి చూసి ఎలా ఉందో మీకు చెప్తానని అన్నాడు అనమాట. సరే అమ్మ, అయితే ఫస్ట్ నీకే ఇస్తున్నాను, నువ్వు రుచి చూసి ఎలా ఉందో నా సబ్స్క్రైబర్స్ అందరికీ రివ్యూ చెప్తావా మరి అని అంటే, చెప్తాను మేడం అని చెప్పి తను తాగి తన రివ్యూ చెప్పాడు. ఆ వీడియో లాస్ట్ ఉంది చూడండి. ఇప్పుడు 3 గ్లాసులు పంచదార, మీకు మీ షుగర్ని బట్టి చూసుకోండి. కొంచెం పులుపు ఎక్కువ కావాలి అనుకుంటే 3 గ్లాసులు పంచదార సరిపోతుంది. మేము పులుపు ఎక్కువ తినము అని అనుకుంటే 4 గ్లాసులు వేసుకోండి పంచదార. ఇప్పుడు దీంట్లోకి 2 గ్లాసుల నీళ్ళు అనమాట. 4 గ్లాసులు పంచదార కనుక వేస్తే 2.5 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు పాకం పట్టుకోవాలండి. ఇది పంచదార కరిగేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు ఇలా పాకం తెరలు కాగుతుంది కదా, ఇప్పుడు దీంట్లో నేను పాలు పోస్తాను. ఎందుకంటే కొంచెం పాలు పోయడం వల్ల ఆ లోపల ఉన్న అందులో ఏదైనా మట్టి కానీ నలకలు ఇలాంటివి ఏదైనా ఉంటే అవంతా ఒక పక్కకు వచ్చేసి పాకం ఏమవుతుందంటే చాలా క్లియర్గా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. నేను ఒక 50 ml పాలు తీసుకున్నాను. అది ముందు ఒకసారి వేస్తే ఇలా వచ్చేస్తుంది చూడండి, పక్కకంతా ఎలా వచ్చిందో, ఏదో ఒక మట్టి వచ్చినట్టు వచ్చేస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం పాలు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మళ్ళీ మరుగుతూ ఉన్నప్పుడు అలా మట్టి అంతా ఒక పక్కకు వచ్చేస్తుంది, ఒక ఎడ్జ్కి వచ్చేసిన తర్వాత అప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక చిక్కం తీసుకుని ఆ చిక్కంతో ఆ పక్కనున్న మడ్డంతా తీసేయాలి. అలాగా 3-4 సార్లు చేసుకోవాలండి. ఈ పాకం మరగడానికి ఒక పావు గంట పడుతుందన్నమాట. అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే పాకం మరీ చిక్కగా అయిపోతుంది అనమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా వచ్చినది ఈ మట్టి అంతా తీసేసి పక్కన వేసేసుకుని ఇలా 3-4 సార్లు చేసుకోవాలి.
ఇలా ఒక పావు గంట సేపు మరిగించుకోవాలండి. మరీ చిక్కగా అవసరం లేదు. మీరు ఇలా గరిటె పెట్టి ఆ గరిటెని ఇలా తీసి ఇలాగ గరిటె మీద ఇలా రాస్తే మీకు చేతికి జిగురుగా అనిపిస్తుంది. అలా జిగురుగా అనిపిస్తే అది పాకం అయిపోయినట్టే. ఇది చాలా సులువండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఈ పాకం మరిగింది కదా, ఈ మరిగిన పాకాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇది చల్లారేసరికి మనం నిమ్మకాయ రసం తీసుకుని ఉంచుకోవాలండి. నిమ్మకాయ రసం ముందే తీసుకోకూడదు. ముందే తీస్తే ఈ పాకం చల్లారే లోపల అది చేదు వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇది చల్లారిపోతుంది అన్నప్పుడు ఇంకా పాకంలో కలుపుతాం అన్నప్పుడు తీసుకుని ఉంచుకొని అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు అది ఏ గ్లాస్తో అయితే పంచదార వేసామో అదే గ్లాస్తో గ్లాసుడు నిమ్మరసం. నేను అందులో నీళ్ళు ఒకటి ఏం కలపలేదండి. ఒక నిలవ ఉండడం కోసం ఒక స్పూను నిమ్మప్పు కలిపాను అనమాట. ఒకే ఒక స్పూను నిమ్మప్పు కలిపి మొత్తం నిమ్మప్పు మొత్తం కలిసిపోయేలాగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పాకంలోకి ఈ నిమ్మరసాన్ని వడకెట్టుకోవాలండి. పంచదార పాకం వేడిగా ఉన్నప్పుడు మాత్రం నిమ్మరసం అస్సలు వేయకూడదండి. అలా వేస్తే ఆ జ్యూస్ చాలా చేదొచ్చేస్తుంది. ఈ నిమ్మరసం అంతా వడకపెట్టుకున్న తర్వాత ఈ పాకం మొత్తం కలిసిపోయేలాగా కలపాలి. పాకం నిమ్మరసం కూడా. మీకు 3 గ్లాసులు పంచదార సరిపోకపోతే ఇంకొక గ్లాస్ పంచదార వేసుకోండి. చాలామంది కొంచెం అంటే పుల్లగా ఇష్టపడారు కదా, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు పాకం ఈ నిమ్మ జ్యూస్ మొత్తం కలిసిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఒక సీసాలో పోసుకొని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3-4 నెలలైనా అలానే ఉంటుందండి, పాడైపోదు. బయట కూడా నిలవ ఉంటుంది ఇది, ఎందుకంటే నిమ్మప్పు కలిపాం కదా. ఇప్పుడు దీన్ని ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఒక గ్లాస్ తీసుకుని దీనిలోకి మీకు మీ తాగే షుగర్ ఎంతైతే సరిపోతుంది అని అనుకుంటారో అంత తీసుకోండి. అంటే మీ టేస్ట్ని బట్టి. మాకు ఎక్కువ ఎక్కువ షుగర్ తీసుకునే వాళ్ళు ఉంటారు, తక్కువ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని మీ టేస్ట్ని బట్టి తీసుకోండి. తీసుకున్న తర్వాత దీంట్లోకి కూలింగ్ వాటర్ కానీ లేదంటే సోడా కానీ, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు సోడా కలిపిస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఇంట్లో వేడి చేసింది అలా వేడి చేసినప్పుడు తాగాలనుకుంటే వాటర్ కలుపుకుని తాగేయచ్చు.
ఇప్పుడు సోడా వేసి కలుపుకొని అందంగా దీన్ని డెకరేట్ చేసుకొని మీ వచ్చిన చుట్టాలకి ఇచ్చారంటే ఈ సమ్మర్లో అసలు రీఫ్రెష్ అయిపోతారు. ఎంత చలవ చేస్తుందంటే చాలా చలవ చేస్తుందండి. చాలా మంచిది కూడా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
నీ పేరేంటమ్మా?
సంజీవ్ అండి.
సంజీవా? ఓకే, అయితే టేస్ట్ చేసి చెప్పు.
చాలా బాగుంది.
బాగుందా? నిజంగా బాగుంది కదా?
చాలా బాగుంది. ఎండలో సూపర్గా ఉంది.
ఈ ఎండల్లో చాలా సూపర్గా ఉంటుందని చెప్తున్నాడండి తను.
Thanks madam, చాలా బాగుంది. ఉంటాను.